కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతిరోజు దేవుని వాగ్దానము వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యమును విని దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునకు ఉన్నవి. ఆమెన్, హల్లెలూయా. అపోస్తలుడైన పేతురు గారు యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకు ఏర్పరచబడిన వారికి, అనగా దేవుని నమ్ముకుని ఆయన యందు విశ్వాసముంచిన వారికి దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి వ్రాసిన పత్రిక. ప్రియ సహోదర సహోదరి, మరి నిజముగా ప్రభు కన్నులు ఆకాశ మండలం నుండి చూచుచున్నవి. మనము అనుకుంటున్నాము, నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు, నాకు ఎవరూ సహాయం చేయట్లేదు, నేను ఇంత నీతిగా యథార్థంగా ఉంటున్నాను, నాకు ఎందుకు ఇన్ని శ్రమలు, నాకు ఎందుకు ఇన్ని బాధలు అని మనలో మనము ప్రశ్నించుకుంటాము. కొన్ని సందర్భాలలో అయితే వాక్యము తెలియజేస్తుంది, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపునకు ఉన్నవి అని స్పష్టముగా వాక్యము ద్వారా పేతురు గారు మనకు తెలియజేస్తున్నారు. పేతురు గారు దేవుని యొక్క భవిష్యత్తు జ్ఞానమును కలిగి ఉన్నవారు. ప్రియ సహోదర సహోదరి, ప్రతి విషయంలో కృంగిపోవద్దు, దిగులు పడవద్దు. దేవుడు వాగ్దానము చేయుచున్నారు. ప్రభు కన్నులు నీతిమంతుల మీద నున్నవి, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. ఆమెన్. మనకు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని అవమానములు ఎదురైనా మన యొక్క నీతిని విడిచిపెట్టకూడదు, మన యొక్క యథార్థతను విడిచిపెట్టకూడదు. మనకు ఇబ్బందులు ఎదురైనప్పుడు, శోధన బాధలు సమస్యలు చుట్టుముట్టినప్పుడు దేవునికి మొర్రపెట్టాలి, ఆయనను వేడుకోవాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా మన సమస్యలన్నిటి నుండి విడుదల పొందుకుంటాము. ఆయన నీతిమంతుల ప్రార్థన ఆలకించే దేవుడు. తప్పక మన సమస్యలన్నిటి నుండి విడుదల చేసి మనలను ఉన్నతమైన స్థితిలో ఉంచగలరు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను.
ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. కరుణించుమా యేసు కాపాడుమా, నీ తట్టు కనులెత్తుచున్నాను, నేను నీ తట్టు కనులెత్తుచున్నాను. హల్లెలూయా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా ప్రభువు కన్నులు నీతిమంతుల మీద, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి. వారి యొక్క గాయములను మాన్పండి. వారి శరీరములో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి కావలసిన ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి మిమ్ములను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృప కాపుదల దయచేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.